వికారాబాద్ జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం నమ్మకంతో వడ్లను బియ్యంగా మార్చేందుకు ఒప్పందం పుచ్చుకున్న ఓ రైస్ మిల్ ప్రభుత్వానికి కోట్ల రూపాయలను ఎగనామం పెట్టింది. సుమారు ఆ రైస్ మిల్ ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల యాభై ఒకటి వేల రూపాయలను కాజేసింది. అయితే సీఎం సొంత జిల్లాలో ఈ వ్యవహారం జరగడం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రైస్ మిల్ ఓనర్ ఫిర్యాదుతో చీటింగ్ చేసిన ఇద్దరు వ్యక్తులను తాండూరు పోలీసులు రిమాండ్కి తరలించారు. అయితే ఈ వ్యవహారంపై తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం తాండూరుకు చెందిన రంగారెడ్డి డీసీసీబీ వైఎస్ చైర్మన్ రవిగౌడ్కు చెందిన కృష్ణసాయి రైస్ మిల్ ఇండస్ట్రియల్తో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వడ్లను బియ్యంగా మార్చేందుకు రెండు వేల ఇరవై రెండులో ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి నూట నలభై రెండు క్వింటళ్ల వడ్లను, అలాగే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి పదిహేడు వేల రెండు వందల అరవై ఐదు క్వింటళ్ల వడ్లు, మొత్తం నలభై ఎనిమిది క్వింటళ్ల వడ్లను బియ్యంగా మార్చేందుకు ప్రభుత్వం అందించింది. దీంతో రవిగౌడ్ సరైన సమయానికి బియ్యం ప్రభుత్వానికి అందించకపోవడంతో రాష్ట్ర సివిల్ సప్లై అధికారులు రవిగౌడ్కు ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల యాభై ఒకటి వేల రూపాయల పెనాల్టీతో అందించారు. ఇదిలా ఉంటే నోటీసులు అందుకున్న రవిగౌడ్ తన మిల్లును తాండూరుకు చెందిన సంతోష్ కుమార్, అతని పార్ట్నర్ చెల్లా వెంకటేష్, భార్య శ్వేత ప్రభుత్వ టీచర్ లీజ్కి ఇచ్చినట్లుగా ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా రవిగౌడ్ ప్రభుత్వానికి అందజేశాడు. అయితే తనని లీజ్కు తీసుకున్న వ్యక్తులు మోసం చేశారని, ఇట్టి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు ఒప్పందం కుదుర్చుకున్న సంతోష్ కుమార్, చెల్ల వెంకటేష్లను అదుపులోకి తీసుకుని విచారించగా రవిగౌడ్కు డబ్బులిస్తామని చెప్పి నాలుగు చెక్కులను అందించినట్లుగా తెలిపారు. ఆ చెక్కులు బ్యాంక్ అకౌంట్లో వేయగా అవి బౌన్స్ అయ్యాయి. ఇటు విషయంతో పోలీసులు కూడా చెల్లా వెంకటేష్, సంతోష్ కుమార్లను నిందితులుగా చేర్చి విచారణ చేపట్టారు. దీంతో తాము బ్లాక్ లో బియ్యాన్ని అమ్మినట్లుగా బట్టబయలైంది. ఫోర్జరీ ఏకాక ప్రభుత్వాన్ని కూడా మోసం చేసినందుకు వీరిద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లుగా డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. అలాగే అక్రమంగా బియ్యంపై వచ్చిన డబ్బును ఎక్కడ పెట్టారో ఆ విషయాన్ని కూడా దర్యాప్తు చేస్తున్నట్లుగా డీఎస్పీ తెలిపారు.
జూలై నెల ఇరవై ఆరో తారీఖు నాడు రవీందర్ గౌడ్ అనే వ్యక్తి యాలాల్ పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేశాడు. ఆయనకి చెన్నారం గ్రామంలో సర్వే నెంబర్ ఎయిటీ వన్లో కృష్ణసాయి రైస్ ఇండస్ట్రీస్ అనే పేరుతోనే ఒక రైస్ మిల్ ఉంది. అతను దాన్ని రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కొన్నాడు. తనకి రైస్ మిల్ నడపడంలో సరిగా అనుభవం లేదన్న ఉద్దేశంతో ఎవరికైనా లీజ్కి ఇద్దామని చూస్తుండగా తాండూరులో నివాసం ఉండే అవిటి సంతోష్ కుమార్ అనే వ్యక్తి తను దాన్ని తీసుకొని లీజుకు నడుపుతామని చెప్పి సంవత్సరానికి పది లక్షల రూపాయల చొప్పున లీజు చెల్లించేటట్టుగా దాన్ని లీజుకు తీసుకున్నాడు. ఆ తర్వాత అతను మరొక వ్యక్తితో పార్ట్నర్గా షిఫ్ట్ చేసుకుని లీజు నడుపుతుండగా ఈయనకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు వారు బియ్యాన్ని అక్రమంగా తరలించినారు ఈ రైస్ మిల్ నుంచి, ప్రభుత్వానికి చెల్లించవలసిన బియ్యం ఇవ్వలేదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి షార్ట్ ఫాల్ ఉందని చెప్పి ఈయనకి సుమారుగా ఐదు కోట్ల రూపాయలకు పైన పెనాల్టీ విధిస్తూ ఈయనకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ అందుకున్న తర్వాత రవీందర్ గౌడ్ ఆ సంతోష్ కుమార్ని, అతని పార్ట్నర్ అయిన చెల్లా వెంకటేశంని కూడా గట్టిగా నిలదీసి అడగడం జరిగింది. దాంట్లో కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని మాట్లాడుకున్న తర్వాత సంతోష్ కుమార్ మరియు చెల్లా వెంకటేశం ఇద్దరు కూడా తాము ఇట్లా మోసం చేసినానని చెప్పి ఒప్పుకొని రవీందర్ గౌడ్కి ఐదు కోట్ల పది లక్షల రూపాయలకి చెల్లించేటట్టుగా ఒప్పుకొని దానికి మూడు చెక్కులను ఇవ్వడం జరిగింది. మూడు చెక్కుల్లో ఒక చెక్కు సంతోష్ కుమార్ పేరు మీద ఉంది, మరొక చెక్కు అతని భార్య శ్వేత పేరుపై ఉంది, మూడో చెక్కు ఆయన పార్ట్నర్ అయిన చెల్లా వెంకటేష్ పేరు మీద ఇవ్వడం జరిగింది. ఆ మూడు చెక్కులను కూడా అతను తన బ్యాంకులో వేయగా ఆ మూడు చెక్స్ కూడా బౌన్స్ అయినాయి. ఆ తర్వాత రవీందర్ గౌడ్ మళ్ళొకసారి తనను మోసం చేశానని చెప్పి గ్రహించి అతను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మీద ఇన్వెస్టిగేషన్ చేయగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారి నుంచి కూడా డాక్యుమెంట్స్ వెరిఫై చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ వెరిఫై చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం సరఫరా చేసిన వడ్లు ఎన్ని సరఫరా చేశారు, ఎక్కడికి ఏ రూపంలో వచ్చినది అని చెప్పి విచారిస్తే వీళ్ళు రైస్ మిల్ నడిపేటప్పుడు సంతోష్ కుమార్ మరియు చెల్లా వెంకటేష్ ఇద్దరు నడిపారని, కానీ పేరు మాత్రం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో అగ్రిమెంట్ మాత్రం రవీందర్ గౌడ్తో చేయించారు. ఏదైనా అఫీషియల్గా ఏదైనా ప్రాబ్లం వస్తే రవీందర్ గౌడ్కే వస్తుంది అనే ఉద్దేశంతో అఫీషియల్గా అగ్రిమెంట్ మాత్రం రవీందర్ గౌడ్తో చేయించేసి వీళ్ళు నడిపారు. నడుపుతూ గవ గవర్నమెంట్ సప్లై చేసిన ప్యాడీని వీళ్ళు రిసీవ్ చేసుకున్నారు. చేసుకుని కొంత వడ్లని బియ్యం ఆడించి గవర్నమెంట్కి సప్లై చేశారు. మరికొంత వడ్లని వాళ్ళు అక్రమ మార్గంలో బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం జరిగింది. ఇట్టి వడ్ల వివరాలు చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఖరీఫ్ సీజన్లో నూట నలభై రెండు క్వింటాళ్ళు, ప్లస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో చూస్తే పదిహేడు వేల రెండు వందల అరవై ఐదు క్వింటాళ్ళు, మొత్తంగా పదిహేడు వేల నాలుగు వందల ఎనిమిది క్వింటాళ్ళ వడ్లని వాళ్ళు బ్లాక్ మార్కెట్లోకి తరలించారు. ఈ యొక్క మొత్తం విలువ పెనాల్టీతో కలుపుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో యాభై ఒక్క లక్షలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు కోట్ల ఎనభై ఏడు లక్షలు, మొత్తంగా ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలని వాళ్ళు ఈ అంత విలువ గల వడ్లని వాళ్ళు బ్లాక్ మార్కెట్లోకి తరలించారని చెప్పి వాళ్ళు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. అంతేకాకుండా ఈ సంతోష్ కుమారు ఒక చెక్ని తన భార్య పేరు మీద ఎలాంటి అకౌంట్ లేనప్పటికి కూడా తన భార్య సంతకాన్ని తనే ఫోర్జరీ చేసి, తన భార్య గవర్నమెంట్ టీచరు, తను కూడా ఒక చెక్ ఇస్తుంది అని నమ్మించి చెక్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు చెక్స్ కూడా బౌన్స్ కావడం జరిగింది. వీళ్ళని యాలాల్ పోలీసు వారు నిన్న అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది. తదుపరి ఈ యొక్క బ్లాక్ మార్కెట్లోకి ఎవరికి అమ్మారు, ఈ యొక్క అక్రమ మార్గంలో సంపాదించిన డబ్బుని ఏం చేశారు అని తెలుసుకోవడానికి వాళ్ళు పోలీస్ కస్టడీ కూడా కోరడం జరుగుతుంది. సంతోష్ది తాండూరే, చెల్లా వెంకటేష్ది అక్కంపల్లి. ఆయన రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఎప్పుడు ఇచ్చారు? సెప్టెంబర్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.